జైలు వద్ద కొడాలి నాని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓ ఛానల్ ప్రతినిధి ప్రశ్నలకు వెటకరంగా సమాధానాలు ఇచ్చారు నాని. గతంలో యాక్టివ్గా ఉన్నారు, ఇప్పుడెందుకు సైలెంట్ అయ్యారనే ప్రశ్నకు నాని సమాధానం ఇచ్చారు. గవర్నమెంట్లో ఉన్నాం, యాక్టివ్గా ఉన్నాం, ఇప్పుడు యాక్టివ్గా ఉండి ఏం చేయాలని ప్రశ్నించారు. భయపడుతున్నారా అంటే దానికి దేనికి భయపడతాం, ఉద్యోగం నుంచి పీకేసిన తర్వాత ఎందుకు మాట్లాడతామంటూ నాని సమాధానమిచ్చారు. అరెస్టులు చేస్తారనే భయమా అనే ప్రశ్నకు మరో రకంగా నాని సమాధానమిచ్చారు. వంశీ అరెస్ట్ను ఎలా చూస్తారని అడగ్గా అరెస్ట్లానే చూస్తామని సమాధానమిచ్చారు. అరెస్టులు సాధారణ విషయాలు, ఇవన్నీ చిన్న చిన్న విషయాలు అని కొట్టిపడేశారు నాని. తర్వాత మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారా అనే ప్రశ్నకు నేను రెడ్ బుక్ చూడలేదమ్మా, మీరేమైనా చూసారా అంటూ ప్రశ్నించారు. నాకు రెడ్ బుక్ చూపించలేదు, రెడ్ బుక్కులు బ్లూ బుక్కులతో ఉపయోగం ఏమీ లేదు, మూడు కేసులు కాదు ముప్పై కేసులు పెట్టుకోమనండి అంటూ వెటకారంగా సమాధానం చెప్పారు నాని. జైలు వద్ద కొడాలి నాని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓ ఛానల్ ప్రతినిధి ప్రశ్నలకు వెటకారంగా సమాధానాలు ఇచ్చారు నాని. గతంలో యాక్టివ్గా ఉన్నారు, ఇప్పుడెందుకు సైలెంట్ అయ్యారనే ప్రశ్నకు నాని సమాధానం ఇచ్చారు. గవర్నమెంట్లో ఉన్నాం, యాక్టివ్గా ఉన్నాం, ఇప్పుడు యాక్టివ్గా ఉండి ఏం చేయాలని ప్రశ్నించారు. భయపడుతున్నారా అంటే దానికి దేనికి భయపడతాం, ఉద్యోగం నుంచి పీకేసిన తర్వాత ఎందుకు మాట్లాడతామంటూ నాని సమాధానమిచ్చారు. అరెస్టులు చేస్తారనే భయమా అనే ప్రశ్నకు మరో రకంగా నాని సమాధానమిచ్చారు. వంశీ అరెస్ట్ను ఎలా చూస్తారని అడగ్గా అరెస్ట్లానే చూస్తామని సమాధానమిచ్చారు. అరెస్టులు సాధారణ విషయాలు, ఇవన్నీ చిన్న చిన్న విషయాలు అని కొట్టిపడేశారు నాని. తర్వాత మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారా అనే ప్రశ్నకు నేను రెడ్ బుక్ చూడలేదమ్మా, మీరేమైనా చూసారా అంటూ ప్రశ్నించారు. నాకు రెడ్ బుక్ చూపించలేదు, రెడ్ బుక్కులు బ్లూ బుక్కులతో ఉపయోగం ఏమీ లేదు, మూడు కేసులు కాదు ముప్పై కేసులు పెట్టుకోమనండి అంటూ వెటకారంగా సమాధానం చెప్పారు నాని.